హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక కప్పు బియ్యం పిండితోటైతే ఈ విధంగా పరాటాలు అయితే వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఎప్పుడు ఇడ్లీలు దోశలే కాకుండా అప్పుడప్పుడు ఒక కప్పు బియ్యం పిండితోటి ఈ విధంగా ఉల్లి పరాటాలు చేసుకొని తిన్నారనుకోండి, మన హెల్త్ కూడా అయితే చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా పిల్లలు కూడా అయితే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. మరి ఒక కప్పు బియ్యం పిండితోటి ఈ విధంగా ఉల్లి పరాటాలు ఏ విధంగా చేయాలనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఓకేనా? మరి ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి అయితే నేను ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యం పిండి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు బియ్యం పిండిని ఇప్పుడు ఈ గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు క్యారెట్లు తీసుకొని సన్నగా తురుముకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి రెండు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళొకసారి చేతితోటి అయితే ఈ విధంగా పిండికి కలిసేటట్లయితే కలుపుకోవాలి. ఉల్లిగడ్డలో వాటర్ అనేది ఉంటుంది కదా, అందుకోసమని ఒకసారి ఈ విధంగా అయితే పిండికి కలిసేటట్లయితే కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఆయిల్ ముందే వేయడం మర్చిపోయాను. ఇంకా ఈ విధంగా మొత్తము పట్టేటట్లు పిండికి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మార్నింగ్ పూట ఎప్పుడు దోశలు ఇడ్లీలే కాకుండా అప్పుడప్పుడు ఇలా బియ్యం పిండితోటైతే ఉల్లి పరాటాలు చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. మన హెల్త్ కూడా అయితే చాలా మంచిది. ఇంకా వే మనము వే కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు అయితే ఒక గ్లాసు వరకు అయితే పోసుకోవాలి. ఇక్కడ చన్నీళ్ళు అయితే అస్సలు పోసుకోవద్దండి, వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. ఎందుకు చన్నీళ్ళు పోసుకోవద్దు అని అంటున్నంటే మనము పరాటా చేసేటప్పుడు కొంచెము చినిగిపోతుంది, అందుకోసమని వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. అవి కూడా గోరువెచ్చని నీళ్ళు అయితే కావు, బాగా మరిగించిన వాటర్ అయితే పోసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం కలిపి అయితే పక్కనైతే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఇంకా మధ్యలోకి అయితే చించి ఈ విధంగా చపాతీ పీట మీద అయితే పెట్టుకొని ఆయిల్ అయితే పెట్టుకోవాలి కవర్కి. తర్వాత ఇక్కడ మనకు సరి పరాటాకు సరిపడినంత పిండి అయితే తీసుకొని ఈ విధంగా రౌండ్గా నీటుగా అయితే ఆయిల్ పెట్టుకుంటూ ఈ విధంగా అయితే చేసుకోవాలి.
ఇంకా చూసిండ్రా, ఈ విధంగా అయితే మంచిగా అయితే చేసుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెన్నం అయితే పెట్టుకోవాలి. పెన్నం బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ కవర్ అనేది చేయి మీదకి అయితే తీసుకోవాలి. పరాటా అనేది ఇంకా ఈ విధంగా చేయి మీదకి అయితే తీసుకోవాలి. నాకు కవర్ అనేది కొంచెం ముడతల్లాగా ఉంది కాబట్టి నాకు కొంచెం తీస్తుంటే కొంచెం చినిగిపోయినది. కవరు ముడతలు లేకుండా మంచిగా నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు చినిగిపోదండి. నాకు కవర్లు లేక ఈ కవర్ అయితే తీసుకున్నా. మీ దగ్గర ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దాని మీద కూడా అయితే చేసుకోవచ్చు. దాని మీద అయితే ఇంకా నీట్గా అయితే వస్తుంది. ఇంకా ఈ విధంగా అయితే మనం పెన్నం మీద అయితే వేసుకోవాలి. తర్వాత పైన అయితే ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మంట సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసి ఒక సైడ్ అయితే మంచిగా పరాటా అనేది మంచిగా కాలింది కదా. ఇప్పుడు రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా రెండో వైపు కూడా తిప్పేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మంట అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోతుంది. అందుకోసమని మంట అనేది సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా అయితే మంచిగా కాల్చుకోవాలి. చూసిండ్రా, ఈ విధంగా రెండు వైపులు అయితే మంచిగా అయితే కాల్చుకోవాలి. ఇప్పుడు కాలింది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. తర్వాత నేను రెండవ పరాటా కూడా అయితే కాల్చుకుంటున్నా. పెన్నానికి ఫస్ట్ ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత పరాటా అనేది చేయి మీదకి తీసుకొని పెన్నం మీదకి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైనంగా ఆయిల్ ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా అయితే కాల్చుకోవాలి. తర్వాత ఐదు నిమిషాల తర్వాత పరాటా అనేది ఒక వైపు అయితే మంచిగా అయితే కాలింది. రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. రెండో వైపు కూడా అయితే మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా అయితే కాల్చుకోవాలి. మూత పెట్టకుంటే మంచిగా అయితే కాలదు, అందుకోసమనే కంపల్సరీ మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా నేనైతే నాలుగు పరాటాలు అయితే వేసినామండి. ఇంకా చూసిండ్రా, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ వీడియో చూసి తప్పకుండా అయితే ట్రై చేయండి. మా పిల్లలైతే చాలా చాలా బాగా తిన్నారండి. ఈరోజు మా ఇంట్లో మార్నింగు ఈ ఉల్లి పరాటాలే అండి బ్రేక్ఫాస్టు. ఓకేనా? ఈ ఉల్లి పరాటా మీకు ఏ విధంగా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మర్చిపోకండి. ఇక్కడైతే నేను ఉల్లి పరాటా అయితే తినైతే చూస్తున్న, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నిజం చెప్పాలంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.